ముందుగా రావాల్సిన కోరుతూ, లబ్ధిదారుల యొక్క పేర్లు ఒక్కొక్కరు పిలుస్తాం, వారు కూడా రావాల్సిన కోరుతూ, ఆ గ్రామం యొక్క కార్యదర్శి అందుబాటులో ఉంటే ఆ కార్యదర్శి కూడా రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఏ గ్రామం పిలిస్తే ఆ గ్రామం యొక్క ఇందిరమ్మ కమిటీ సభ్యులు ముందుగా రావాలి. మీ పత్రాలు తీసుకొని రండి. ఈ యొక్క కార్యక్రమము ఈ రోజు మన జువ్వాడి నరసింహారావు గారు ముఖ్య అతిథిగా ఫోటో రాజు తీసినావా? ఆగండి ఆగండి ఆగండి, ఒక నిమిషం ఆగండి, ఫోటో తీస్తుంది ఆగండి. అటు చూడండి,
అందరికీ శుభ సాయంత్రం. ఎవరికైనా సొంతిల్లు అనేది ఒక కల. అలాంటి కల కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా నెరవేరుతున్నందుకు మన సీఎం రేవంత్ రెడ్డి సార్ గారికి, నరసింహారావు సార్ గారికి, అలాగే మా పైడిమడుగు గ్రామ కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much.
అచ్చ లావణ్య, గుగ్గిళ్ళ హనుమక్క, బోర్ల లక్ష్మి, బో
మాట్లాడాలి వరకు మీరు వెనక జరగండి, మీరు వెనక జరగండి, మీరు వెనక జరగండి, నాకు కనబడుతున్నారు.
పల్లపు నరస, నర్రా లలిత, నర్రా లలిత, పల్లపు సోని,
గ్రామ కమిటీ సభ్యులు వచ్చిందా వేదిక మీదకి? ధర్మారం.
తర్వాత ఒర్సు శిరీష,
మీరు వెనక జరగండి, మీరు వెనక జరగండి. అతను సారీ,
ఎర్ర రాజు.
నా పేరు చెప్పకపోతే మాత్రం ఈ ఐదు లక్షల రూపాయలు కానీ నా పేరు భయపడ భయ మరి ఎందుకు భయపడతారు? ఇది ఐదు లక్షలు ఇస్తున్నా కూడా మీరు నా పేరు మర్చిపోతే ఎట్లా?
అన్న అన్న నరసింహ అన్న గారికి welcome. ఇన్ని రోజుల్లో రాని ఇండ్లు, ఈ పది సంవత్సరాల లోపల రాని ఇండ్లు ఈ ఒక్క సంవత్సరంలోనే మా గ్రామానికి ఇరవై ఆరు ఇల్లు ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారికి, అలాగే నరసింహ అన్నకు thank you, thank you.
M P T C, Z P T C కానీ స్థానిక సంస్థల్లో దయచేసి అధికారంలో ఉన్నాం, అభివృద్ధి చేసేందుకు ముందు నడుస్తా ఉన్నాం కాబట్టి గుర్తుంచుకొని వాళ్ళని గెలిపిస్తే ఇంకా అభివృద్ధి జరుగుతుందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. ఇలా పార్టీలకు అతీతంగా మనం ఇస్తున్నాం ఇల్లు, పార్టీ చూడలేదు. అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చినాం, అర్హులందరికీ రేషన్ కార్డు ఇస్తా ఉన్నాం. అయ్యో నేను ఈ పార్టీ అమ్మా నువ్వు పక్కకు జరగ అంటలేవు. ఇక్కడ ఉన్న అధికారులు మేము స్పష్టంగా చెప్పినాం, పార్టీలకు అతీతంగా అర్హులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇళ్లతో సహా రేషన్ కార్డు మంజూరు చేయవలసిందిగా చెప్పడం జరుగుతుంది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే మరి మీ అందరు కూడా ఇండ్లు వచ్చిన వాళ్ళందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మంచి రోజు చూసి మొక్కు పోసుకొని మరి ఇది నలభై ఐదు రోజుల లోపలనే మొదలు పెట్టాలి, అది కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరు నలభై ఐదు రోజుల లోపల ఇల్లు మొదలు పెట్టాలి, మంచి రోజు చూసుకొని. మీరు ఏదైతే బేస్మెంట్ వేస్తారో లక్ష రూపాయలు వస్తాయి, పిల్లర్లు వేసిస్తే లక్ష రూపాయలు వస్తాయి, రెండు లక్షలు. గోడలు పెట్టుకుంటే మూడు లక్షలు వస్తాయి, స్లాబ్ వేస్తే రెండు లక్షల రూపాయలు వస్తాయి, ఐదు లక్షల రూపాయలు జనరల్ వాళ్ళందరికీ వస్తాయి. ఎస్సీలకు కానీ ఎస్టీలు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఆరు లక్షల రూపాయలు వస్తాయి. మీరు జాగ్రత్తగా, ఇది మీకు స్పష్టంగా చెప్తా ఉన్నా, నాలుగు వందల స్క్వేర్ ఫీట్లకు తగ్గకుండా ఆరు వందల స్క్వేర్ ఫీట్లు పెరగకుండా అందులో కట్టుకోండి. అర్థమైందా మా తల్లుగారు? ఖచ్చితంగా చెప్తా ఉన్నా మళ్ళీ ఒక్కసారి, నాలుగు వందల స్క్వేర్ ఫీట్లు తగ్గద్దు, ఆరు వందల స్క్వేర్ ఫీటు పెరగద్దు. బ్రహ్మాండంగా ఇల్లు వస్తున్నాయి. ఇక్కడ ఒకవేళ మీకు ఏదైనా అనుమానం ఉంటే ఇక్కడ సర్పంచ్ పైన పోయి చూడండి, పైలట్ ప్రాజెక్ట్ కింద అక్కడ వాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, పైసలు పడే బ్రహ్మాండంగా వస్తున్నాయి. ఆరు వందల గజాల్లో బ్రహ్మాండంగా వస్తున్నాయి. రెండు రూములు, ఒక హాలు, ఒక కిచెన్ కంపల్సరీగా ఉండాలి ఒక మరుగుదొడ్డి.
దీన్ని రూపకల్పన చేసుకొని ఆ పద్ధతిలో కట్టుకోండి తెలియజేస్తూ, మరి ఎంత తొందరగా మీరు పూర్తి చేసుకొని నన్ను మాత్రం మర్చిపోకండి, గృహప్రవేశానికి మీరు అందరు తప్పక ఆహ్వానిస్తారని ఆలోచిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఇందిరమ్మ కమిటీ సభ్యులకు మరి లబ్ధిదారులందరికీ మరొక్కసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ మీరందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. గ్రామం
జువాని నరసింహరావు గారు.
పాటుపడే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా ఒకటి తర్వాత ఒకటి అన్ని ఇస్తా పోతా ఉంటారు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు నీడ ఒక సోదరి వాళ్ళకు సోదరులకు ఇల్లు లేని వాళ్లకు నీడ కల్పిస్తాం అన్న ఉద్దేశం కొద్దీ ఇవాళ కష్టాలు ఉన్నా కూడా ఇందిరమ్మ ఇల్లు మరి రాష్ట్ర ప్రభుత్వం మన నియోజకవర్గానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మూడు వేల ఐదు వందల ఇల్లు కోరుట్ల నియోజకవర్గానికి మంజూరు చేశారు. ఇవాళ మనకు రెండు మున్సిపాలిటీలు ఉన్నాయి, ఎనభై నాలుగు గ్రామాలు ఉన్నాయి. మరి మూడు వేల ఐదు వందల ఇల్లు ఈ ఎనభై నాలుగు గ్రామాలకు రెండు మున్సిపాలిటీలకు అందరికీ అందే విధంగా పంచాలి. ఈ కార్యక్రమం మనం ఇప్పుడు మొదలు పెట్టాం. మరి చాలా మందికి తెలియదు, ఇప్పుడు ఇచ్చి నేను ఏదైతే ఇందిరమ్మ పత్రం ఉందో దయచేసి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా, ఇది దీని విలువ ఐదు లక్షల రూపాయలు, ఎస్సీలకైతే ఆరు లక్షల రూపాయలు. దీన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. ఇది పోతే మీకు కష్టమవుతుంది, మీరు కట్టుకున్నాక మళ్ళీ డబ్బులు పడాయి. దీని జెరాక్స్ కాపీ చేసుకొని జాగ్రత్తగా పెట్టుకోండి. బీరువాలా పెట్టుకుంటారా, మంచం మెత్త కింద పెట్టుకుంటారా, ఎక్కడ పెట్టుకుంటారో కానీ పిల్లల చేతి పోకుండా చింపకుండా బీరువాలు దాచిపెట్టుకొని ఈ పత్రం ఇస్తున్నామంటే దీని విలువ ఐదు లక్షల రూపాయలు. దయచేసి మహిళా సోదరులందరూ, నాకు తెలుసు మీరు జాగ్రత్తగా పెట్టుకుంటారని, ఎందుకంటే మహిళలు మీరు జాగ్రత్త, మా పురుషుల కంటే ఎక్కువ జాగ్రత్త ఉంటారు. మీరు తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతారు. రెండు సార్లు కేసీఆర్ గద్దెనెక్కించారు, మూడోసారి తీసేసారు. మహిళల ఉన్న శక్తి ఎవరి దగ్గర లేదు, మా దగ్గరనే ఉన్నది. అలా ఇక్కడ ఉన్న వాళ్ళు, వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా మరి పొద్దున్న లేస్తే మీరు కష్టపడతారు, మీ భర్తలకు వంట చేసి పెడతా ఉన్నారు, పిల్లలకు స్కూల్కి పంపిస్తా ఉన్నారు. మరి వ్యవసాయం చేసే వాళ్ళు మళ్ళీ పొలాలకు వస్తున్నారు, పని చేస్తా ఉన్నారు, కష్టపడి ఇంటికి వస్తున్నారు, మళ్ళీ సాయంత్రం కాగానే వంట చేస్తా ఉన్నారు. కానీ మా వాళ్ళు అట్లా లేదు, పోయి వస్తున్నాం, సాయంత్రం రాగానే ఒక సిక్స్టీ థర్టీ కావాలంటున్నారు. మరి మీ దగ్గర ఉన్నంత శక్తి మా వీళ్ళ దగ్గర లేదు.
అది మహిళా శక్తి. ఈ ఒక్కసారి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, మరి ఇన్ని కార్యక్రమాలు చేస్తా ఉన్నా. నేను ఓడిపోయినప్పటికీ కూడా, నేను ఓడిపోయినా మళ్ళీ ఎలక్షన్లో ఇంకా నాలుగు మూడున్నర సంవత్సరాలు ఉన్నాయి. మీరు అందరూ కూడా అనుకుంటే అరే ఈసారి పాపం ఖచ్చితంగా నర్సింగన్న గెలిపిద్దాం అనుకున్నా, ఓటేద్దాం అనుకున్నా కూడా మూడున్నర సంవత్సరాల దాకా మీరు నాకు ఓటేసే అవకాశం లేదు. కాబట్టి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మనకు సంబంధించిన వాళ్ళు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు.